గణేష జనమ గాయత్రిదేవి జనమ మహాసరస్వతి జనమ మాతాపితృ జన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షంలో అంటే ఈ పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశిల వరకు ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే తొమ్మిదో తారీఖు అక్టోబర్ తొమ్మిదో తారీఖున అట్ల తద్దీ వచ్చింది ఖచ్చితంగా ప్రతి స్త్రీ కూడా ఇంట్లో అట్ల తద్దీ వ్రతాన్ని చేస్తారు అయితే ఆ రోజు వచ్చే పెద్ద సమస్య ఏంటంటే పూజారులు దొరకకపోవడం అలా చేసుకోవాలి తెలియకపోవడం ఇతర దేశాలలో వారు కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే అట్ల తద్ది వ్రత విధానాన్ని మీకు వీడియోగా తయారు చేసి పూజా విధానాన్ని కథని అంతర్ని కూడా దానికి సంబంధించినటువంటి వీడియోని మీకు యూట్యూబ్లో పెట్టడం జరిగింది కాబట్టి మీరు అట్ల తద్ది వ్రత విధానం పూజ తెలుగు అని లేక ఇటీకరాల సుబ్రహ్మణ్య శర్మ అని యూట్యూబ్లో కొట్టినట్లయితే మేము చేయించినటువంటి అట్ల తద్దీ వ్రతం వస్తుంది చక్కగా ఆ పూజను దొరికినప్పటికీ చేసుకోవచ్చు అని తెలియజేస్తూ ఇక ఈ పక్షంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కొంచెం స్వల్ప మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి అయితే ఉద్యోగ వ్యవహారాల్లో కానీ ఏదైనా ఆర్థిక వ్యవహారాల్లో కానీ చక్కగా అభివృద్ధిని అయితే సాధించుకోగలుగుతారు కొత్తగా వాహనం కొనాలన్నా అమ్మాలనుకున్న అనుకూలతలు ఉన్నాయి ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని కూడా సాఫీగా జరుగుతాయి మీకు వ్యాపారంలో పెట్టుబడులు పెడదామనుకున్న షేర్స్లో డబ్బులు పెట్టుబడి అనుకున్నా కూడా ఒకసారి జాతక పరిశీలన చేయించుకుని పెట్టండి ఇంకా ఉద్యోగపరంగా కూడా నూతన అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగ మార్పులు స్థాన బదిలీలు స్థాన బ్రహ్మాండంగా కనపడుతున్నాయి అలాగే వస్తు వస్త్ర వ్యాపారస్తులందరికీ కూడా ఆశించిన వేరే ధనప్రాప్తి ధనలాభం అయితే కనపడుతుంది ఉద్యోగ నిరుద్యోగస్తులందరూ కూడా మెరుగైన పరిస్థితి అయితే కనబడుతుంది ఉద్యోగుల సమస్యలు పరిష్కారాలు అవుతాయి బంధువులతో ముఖ్యమైన విషయాలు వివాహ విషయాలు లేదా ఆర్థిక లావాదేవీలు చర్చించుకోగలుగుతారు అనుకూలత కనబడుతుంది కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు ఆగిపోయిన వివాహాలు ఎదరకు వెళ్ళే అవకాశం కనపడుతుంది ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా మెరుగుపడుతుంది స్నేహితుల నుంచి మాట సహాయం కానీ స్నేహితులతో అనుబంధం కానీ ఏర్పడుతుంది ఏ పని ప్రారంభం చేసినా సరే దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు మీకున్నటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తింపజేసుకుని చేసుకుని ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పొచ్చు మీరు ఎదగాలన్న కృషి ఏదో సాధించాలన్న తపన బాగా పెరుగుతాయి ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ భూములు కానీ యంత్ర పరికరాలు కానీ కొనడానికి అమ్మడానికి కూడా కలిసి వచ్చే కాలంగా ఈ పదిహేను రోజులు కనపడుతుంది నిరుద్యోగులకి కోరుకున్న కంపెనీలో మంచి మంచి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఎప్పటి నుంచో తీరిన రుణాలు కూడా చాలా తొందరగా తీరుతాయి నిరుద్యోగులకి కోరుకున్న కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కూడా కనపడుతున్నాయి ఎప్పటి నుంచో అద్భుతమైనటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నా లేదా ఎదగాలని ఎదురు చూస్తున్నా అలాంటి వాళ్ళందరికీ మంచి అవకాశాలు వస్తాయి భార్యాభర్తల మధ్య కూడా ఏదైనా గొడవలున్నా సమస్యలున్నా పరిష్కరించుకోగలుగుతారు అనుమాన ఆలోచనలు చాలా శాతం తగ్గుతాయి ఉద్యోగంలో అనుకూలమైన వాతావరణం కనపడుతుంది మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది ఎదుగుదల కనపడుతుంది నూతన విదేశీ విద్యా అవకాశాలు ఉద్యోగ అవకాశాలు వ్యాపార అవకాశాలు రాబోతున్నాయి వాటిని మీరు సక్రమంగా నిర్వర్తించుకుంటే చాలా బాగుంటుంది ఇష్టమైన వాళ్ళతో శారీరక కోరికలు తీర్చుకోగలుగుతారు అనుబంధాలు బాగా పెంచుకోగలుగుతారు అప్పు చేసేనా సరే ముఖ్యమైన పెట్టుబడులు పెట్టి చాలా తొందరగా ఎదగడానికి ప్రయత్నం చేస్తారు అవసరానికి సమయానికి కావాల్సినటువంటి డబ్బులు చేతికి అందుతాయి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల ముఖ్యమైన పెట్టుబడులు కూడా పెట్టగలుగుతారు ఇక విద్యార్థులు విద్యార్థులు కూడా ఇష్టమైన క్రీడల్లో నైపుణ్యాన్ని చూపించుకోగలుగుతారు అలాగే విదేశాల్లో చదువుకోవాలి తపన పెరుగుతుంది చదువు పట్ల ఆసక్తి టెక్నాలజీ పట్ల ఆసక్తి కంప్యూటర్ విద్యల పట్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విద్యల పట్ల ఆసక్తి పెరుగుతుంది ఉద్యోగ ని ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నంగా శుభవార్తలు వినే ఉన్నాయి అలాగే నూతన అవకాశాలతో పాటుగా ఉద్యోగపరంగా సమస్యలు పరిష్కారం అవుతాయి అధికారులతో మనన పొందగలుగుతారని చెప్పొచ్చు స్త్రీలకి ప్రేమించిన వాళ్ళతో సఖ్యత సంతానం పట్ల ప్రేమానురాగాలు కుటుంబ బాధ్యతలు అందం పట్ల ఆసక్తి వస్తువులు వస్త్రాలు కొనుగోలు చేయడంతో పాటుగా పుట్టింటి నుంచి సౌఖ్యము శుభవార్త వినే అవకాశాలు కనపడుతున్నాయి కాకపోతే కొంతమంది వాడుకుని వదిలేసేవాళ్ళు నమ్మక ద్రోహాలకు గురయ్యే పరిస్థితి కనబడుతుంది కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోండి వ్యాపారస్తులు వ్యాపారపరంగా స్వల్ప ఒడిదుడుకులు కనపడుతున్నాయి కూడా వ్యాపారుల మీద ఆశించిన మేరకు ప్రాప్తి అయితే కనపడుతోంది లాభాలు అయితే కలపడుతున్నాయి ఆచితూచి వ్యవహరించినట్లయితే వ్యాపారపరంగా నష్టాలు అయితే ఉండవు ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ